నమస్తే. సార్వత్రిక ఎన్నికల్లో ఓటమి తర్వాత వైసీపీకి షాకుల మీద షాకులు తగులుతున్నాయి. వైసీపీ కేవలం పదకొండు సీట్లే గెలవటంతో పార్టీ క్యాడర్లో నైరాశ్యం పెరిగిపోతోంది. మొన్న పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి సొంత నియోజకవర్గమైన పులివెందుల పర్యటనకు వెళితే అక్కడ స్థానిక కార్పొరేటర్లు తమకు బిల్లులను చెల్లించేలా చూడాలని కోరారు. ఎన్నికలకి ముందు ఎక్కువ మొత్తంలో పనులు చేశామని, ఆయా బిల్లులు రాకపోతే తాము తీవ్ర ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నామని, వెంటనే బిల్లులు చెల్లించేలా చర్యలు తీసుకోవాలని జగన్పై తీవ్ర ఒత్తిడి తీసుకువచ్చారు. నాయకుల ఒత్తిడిని తట్టుకోలేని వైసీపీ అధినేత పులివెందుల నుంచి నేరుగా బెంగళూరులోని తన ప్యాలెస్ కి వెళ్లినట్లుగా పార్టీ వర్గాలు చెబుతున్నాయి. ఇప్పుడేమో వైసీపీ తరపున గెలిచిన పదకొండు మంది ఎమ్మెల్యేలో సీనియర్ నేత మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి నియోజకవర్గాల్లోని పుంగనూరు మున్సిపల్ కౌన్సిలర్లు పెద్దిరెడ్డికి భారీ షాక్ ఇచ్చారు. పుంగనూరు మున్సిపల్ చైర్మన్ అలీం భాషాతో పాటు పన్నెండు మంది మున్సిపల్ కౌన్సిలర్లు టీడీపీలో చేరారు. పుంగనూరు నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ చెల్ల రామచందర్ రెడ్డి ఆధ్వర్యంలో చైర్మన్, కౌన్సిలర్లు టీడీపీలో చేరారు. దీంతో పుంగనూరు మున్సిపల్ కార్యాలయంలో టీడీపీ జెండా రెపరెపలాడుతోంది. మొత్తం ముప్పై ఒక్క మంది సభ్యులు ఉన్న ఈ మున్సిపాలిటీలో మరో వారంలోపు మరికొంతమంది కౌన్సిలర్లు టీడీపీలో చేరికకు రంగం సిద్ధం చేశారు. చెల్ల రామచందర్ రెడ్డి ఇంటి వద్ద నిర్వహించిన కార్యక్రమంలో మొత్తం పన్నెండు మంది చైర్మన్లతో పాటు కౌన్సిలర్లు టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. దీంతో పుంగనూరు మున్సిపల్ కార్యాలయంపై టీడీపీ జెండా రెపరెపలాడే అవకాశం ఉందని టీడీపీ శ్రేణులు భావిస్తున్నారు. పార్టీ మారిన కౌన్సిలర్లు వైసీపీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేసి టీడీపీలో చేరిన అనంతరం పుంగనూరు మున్సిపల్ చైర్మన్ మీడియాతో మాట్లాడుతూ వైసీపీలో పదవులిచ్చినా పవర్ ఇవ్వలేదని, పవర్ అంతా నాటి మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి చేతుల్లోనే ఉండేదని ఆరోపించారు. అందుకే తాము ఈ నిర్ణయం తీసుకున్నామని చెప్పిన మున్సిపల్ చైర్మన్ ఈ మూడేళ్లు పుంగనూరు ప్రజలకు న్యాయం చేయలేకపోయామని పేర్కొన్నారు. అందరినీ కలుపుకొని పుంగనూరులో టీడీపీని బలోపేతం చేస్తామని, అందరూ నేతలను కలుపుకొని ముందుకు సాగుతామని కౌన్సిలర్ తెలిపారు. గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ప్రజలు పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి కుటుంబ పాలనతో విసిగిపోయారని టీడీపీ ఇన్ఛార్జ్ చెల్లా రామచంద్రరెడ్డి ఆరోపించారు. పెద్దిరెడ్డి కుటుంబం జిల్లా మొత్తాన్ని తమ గుప్పెట్లో పెట్టుకుని నియంతలా వ్యవహరించిందని ఆరోపించారు. అందువల్లే ఎలాంటి అభివృద్ధి చేయలేకపోయామని తెలియజేశారు.